హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీ స్నాక్ రెసిపీ అయితే చేసుకుందాం. చాలా బాగుంటాయి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే స్నాక్ రెసిపీ అయితే చేసేసుకుందాము. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం తురుము, ఒక స్పూన్ దాకా కరివేపాకు తురుము, మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. తర్వాత దాంతోపాటుగానే గుప్పెడంత కొత్తిమీర కూడా సన్నగా తురుముకొని వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం బాగా కలుపుకోవాలి. మీరు దగ్గర ఉన్నట్టయితే హై ఫ్లేమ్ మీదనే బాగా ఫ్రై చేసుకోండి. తాలింపు అనేది బాగా రెడ్గా అయితే ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. అలాగే రుచికి సరిపడా కాస్త సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకుందాం. ఎప్పుడైతే తాలింపు అనేది బాగా మనకు ఫ్రై అయింది అనిపిస్తుందో అప్పుడైతే ఇందులోకైతే మనము వాటర్ అయితే వేసుకుందాము. ఒక గ్లాస్ సూజీ రవ్వ కంటే నేను తక్కువగానే తీసుకున్నా కాబట్టి రెండు గ్లాసుల దాకా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఎసురు అనేది బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులోకైతే మనము సూజీ రవ్వనైతే వేసుకుందాము. నేను సూజీ రవ్వ ఫ్రై అయితే చేయలేదు, ఎందుకంటే మనం డీప్ ఫ్రై ఎలాగో చేస్తాం కాబట్టి. పైగా సూజీ రవ్వ వేయించుకున్నట్టయితే ఆయిల్ అనేది ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇలాగే పచ్చి రవ్వే వేసేస్తున్నాను. కాసేపటి తర్వాత అయితే ఇది గట్టిగా అయిపోయి ఉప్మాలాగా తయారవుతుంది. మరి గట్టి కాకుండా కొంచెం లూజ్గానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనైతే మరి పూర్తిగా చల్లగా కాకుండా మనం చేతితో ఎంత వేడినైతే పట్టుకోగలుగుతామో అంతవరకు అయితే వేడి తగ్గించుకునేలాగా చల్లారబెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలా ఉండలు చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోతే ఉండలు అనేది రాదు, ఎక్కడిదక్కడైతే విరిగిపోతుంది ఈ మిశ్రమం అనేది. అందుకోసమే మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా గారెల్లాగా చేసుకోవాలి మనం. దాంతోపాటుగా మిరప మినపగారెల్లాగా మనం ఒక్కొక్కటి చేసి ప్యాన్లో వేయాల్సిన అవసరం లేదు. ఒక ఐదారు దాకా మనం రెడీగా ఉంచుకున్న తర్వాత మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు నేను ఐదారు దాకా రెడీ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఆ తర్వాత నేను డీప్ ఫ్రై అయితే చేసుకున్నాను అనమాట. మీరు కూడా అలాగే చేయండి, ఒక్కొక్కటి అయితే వేయాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఈ మిశ్రమాన్ని అయితే పూర్తిగా చల్లారనివ్వకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా వేడెక్కిపోయింది కదా, మనం చేసుకున్నవి ఒక్కొక్కటి ఇందులో అయితే వేసేసుకుందాం. ఒక్కొక్క ట్రిప్పుకు నేను ఐదారు దాకా వేసుకున్నాను. అవి కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీద కాదండి, హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. అది మీడియం ఫ్లేమ్ మీద అయితే ఆయిల్ అనేది బాగా లాగేసుకుంటుంది. అందుకోసమే హై ఫ్లేమ్ మీదనే గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా కూడా, గోల్డ్ కలర్ వచ్చేదాకా కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా చక్కగా ఎంత బాగున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి, చాలా అద్భుతంగా ఉంటాయి.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చు తక్కువ ఇంగ్రీ ఇంగ్రీడియంట్స్తోనే. మనం ఉప్మా చేయడానికి ఎంత టైం అయితే తీసుకుంటామో అంత టైమే పడుతుంది, అంతకుమించి టైం అయితే ఎక్కువగా తీసుకోదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా ఇచ్చేసామనుకో చాలా ఇష్టపడి మరీ తినేస్తారు వాళ్ళు. ఇష్టమైతే చట్నీలో అయినా తినొచ్చు, లేదంటే ఇలాగైనా తినొచ్చు. ఎందుకంటే ఇందులోకి మనం ఆల్రెడీ అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. లేదనుకుంటే చట్నీతో కొబ్బరి చట్నీ అయినా, లేదా పల్లీల చట్నీ అయినా, లేదా టొమాటో సాస్ అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. చూసారు కదా, మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాగుందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన Varu Miracles channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye, thanks for watching.
ఏ విక్కీ, ఇప్పుడు ఇక్కడ రాకు.